నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
పోస్ట్ కార్డ్ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. భారత కరెన్సీ నోట్లపైన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉండాలని చేస్తున్న పోస్ట్ కార్డు ఉద్యమానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మద్దతు తెలిపారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై పోస్టు కార్డు ఉద్యమానికి తన మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా భారతీయులందరికీ రాజ్యాంగాన్ని అందించి వారి హక్కులను వారికి అందించి భారతదేశానికి దశ దిశను నిర్దేశించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను భారత కరెన్సీ పైన ఉంచాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మైత్రి యాదయ్య, గోనెల శ్రీనివాస్, తుప్పలి ఆంజనేయులు, మురళి, అంజిగూడెం అంజి శ్రీనివాస్, నరసింహ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అందులో భాగంగా ఢిల్లీలో కూడా పార్లమెంటు సమావేశాలు జరిగేంత వరకు ప్రతి ఒక్కరితోటి ఈ యొక్క పోస్ట్ కార్డ్ క్యాంపెయిన్ నిర్వహించడం, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో ముద్రించాలని ఏదైతే ఉద్యమం చేస్తున్నారో దానికి పూర్తిగా సంఘీభావం తెలుపుతూ ఈరోజు తెలంగాణ భవన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా పోస్ట్ కార్డులు గతంలో మహబూబ్నగర్ పట్టణంలో కూడా రాసినాము, మళ్ళీ ఇక్కడ ఢిల్లీలో కూడా పోస్ట్ కార్డు రాసాం. మీ ఉద్యమానికి నా పూర్తి సహకారం, సంఘీభావం ఉంటుంది. జై భీమ్, జై అంబేద్కర్.